Welcome to BDD news. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతును రాజును చేయడమే లక్ష్యమని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఏకకాలంలో 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు భూపాలపల్లి నియోజకవర్గంలోని రేగొండ మండల కేంద్రంతో పాటు భూపాలపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నేతలు సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి పాలాభిషేకం చేయగా, ఈ కార్యక్రమాల్లో డీసీసీ అధ్యక్షులు, ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని సీఎం ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, రైతును రాజును చేయడమే లక్ష్యమని, అప్పుల్లో ఉన్న రైతులకు ఈ రుణమాఫీ ఎంతో మేలు చేస్తుందని అన్నారు. రేగొండ మండలం పెద్దంపల్లి గ్రామానికి చెందిన యువకుడు పసుల రాజు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో జరిగిన T20 cricket పోటీలలో పాల్గొని తెలంగాణ జట్టు గెలుపులో కీలక పాత్ర పోషించారు. కాగా వారికి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు శాలువా కప్పి ఘన సన్మానం చేశారు. పుట్టుకతోనే బదులుడైన రాజు గ్రామ, మండల, జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో తెలంగాణ జట్టు తరఫున ఎంపిక కావడం అభినందనీయమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు.
గట్టిగా.
ఇచ్చిన మాట, తుక్కుగూడలో చెప్పిన మాట ప్రకారంగా, అదేవిధంగా రాహుల్ గాంధీ వరంగల్లో రైతు డిక్లరేషన్ సందర్భంగా రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని చెప్పిన మాట సందర్భంగా ఈరోజు 2 లక్షల రుణమాఫీ, గత ప్రభుత్వం 7 లక్షల కోట్ల అప్పు చేసిన మిగులు రాష్ట్రాన్ని ఈరోజు రాష్ట్రము ఇబ్బందుల్లో ఉన్న రైతులకు ఇచ్చిన మాట అమలు చేయాలని 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేయబోతున్నాం. మొదలు కోఆపరేటివ్ బ్యాంకుల్లో వారం 10 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వాణిజ్య బ్యాంకులలో కూడా రుణమాఫీ మా యొక్క గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చిత్తశుద్ధితో చెప్పిన మాట అమలు చేయబోతుంది. ఈరోజు 6 గ్యారంటీలో కూడా ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాం. 10 లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశాం. గ్యాస్ సిలిండర్ 500కే ఇస్తున్నాం. 200 యూనిట్ల కరెంటు రుణమాఫీ కూడా ఈరోజు మనకు ఉచిత కరెంటు ఇచ్చాం. ఈరోజు 31,000 కోట్ల భారం పడ్డా ఈరోజు రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా అమలు చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మరి పాలాభిషేకం జరుగుతూ ఉంది. ఇచ్చిన మాట అమలు చేస్తాం. గతంలో వాళ్ళు 1,00,000 రూపాయలు రుణమాఫీ అని చెప్పి 10 సంవత్సరాలలో కూడా దానికి మిత్తికి మిత్తి లక్షకు 2-3 లక్షలైనా కూడా సరిగా రైతాంగానికి చేయలేనటువంటి దుస్థితి ఉంది. కనుక మేము ఈ రోజు చెప్పిన మాట అమలు చేయబోతున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఏ మాట అయితే చెప్పినామో ఆ మాటలన్నీ కూడా చిత్తశుద్ధితో ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఈరోజు నిలబడుతుందని సందర్భంగా తెలియజేస్తూ, రైతాంగమంతా కూడా దేశానికి రైతే వెన్నెముక అని చెప్పినటువంటి కేంద్రంలో గతంలో ఉన్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్క మాట కూడా అమలు చేయకుండా రైతాంగాన్ని నిర్వీర్యం చేసి మరి వాళ్ళని ఇబ్బందుల పాలు చేసింది. ఈరోజు విత్తనాల గురించి కానీ, ఎరువుల గురించి కానీ, ఈరోజు రైస్ మిల్లర్ల మీద దోపిడీ కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుంది, కట్టుబడి చేస్తుంది, రైతుల పక్షాన నిలబడుతుంది. రుణమాఫీ కూడా తప్పకుండా చేసి ఆగస్టు 15 లోపు చేసి తీరుతామని సందర్భంగా తెలియజేస్తూ.